టుడే మనం ఫోన్ కొట్టు పదం పట్టు ఇంగ్లీష్ ఒక మ్యాజిక్ వండర్ఫుల్ వర్కింగ్ మోడల్ చూస్తున్నాం. ఓకే, చూడు, ఇక్కడ ఒక వర్డ్ సెలెక్ట్ చేసుకోండి. సెకండ్ క్లాస్, ఏ క్లాస్ మీదంతా?
Second class.
చూడు చూడు, ఇక్కడ ఒక వర్డ్ సెలెక్ట్ చేసుకో. ఏం చదువు? పెద్దగా, బిగ్గర్. B U
U L B.
Bulb. ఇక్కడ బి ఎక్కడ ఉందో చూడు. బి, బి అక్కడ ఇక్కడ తిప్పు. సర్కిల్. ఫోన్ రింగ్ చేస్తున్నాడు. బి కానీ ఇక్కడ ఇది బటన్ ఇక్కడ ఆగాల. బి రౌండ్ చేయి. బి నీట్గా B. Okay, B. Next U, U, U round చేయి. You select చేయి, ఎత్తుకో, ఐడెంటిఫై చేయి. యు చెప్పకూడదు. ఎస్, సర్కిల్ రౌండ్ చేయి. ఫోన్ రింగ్ చేయి. ట్రింగ్ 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 రింగ్. ఇక్కడికి వచ్చి ఆగింది. U, U, okay, U. L, L, S. Ring చేయి. Ring, L. Tring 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 tring. S, L, U, L, B, B. Ring. Button దగ్గర వచ్చాక ring tring tring tring. Yes. So నువ్వు చెప్పిన వర్డ్ ఏంటి? బల్బ్. సో ఇది ఓపెన్ చేయి. బల్బ్, బియుఎల్బి, బల్బ్ వచ్చేసింది. సో వచ్చిందా చూడు, వచ్చిందా? నెక్స్ట్ ఇంకొక వర్డ్, ఇంకొకరు సంజన. నెక్స్ట్ వర్డ్ చదువు.
B A N A N A.
Banana. Banana అంటే అరటిపండు. సో బనానా బి. చూడు ఎక్కడ ఉంది బి చూడు. సర్కిల్ బి, బి ఎక్కడ ఉందో ఐడెంటిఫై చేయి. సర్కిల్ బి, రౌండ్ సర్కిల్ చేయి. రింగ్ రింగ్ చేయి. ట్రింగ్ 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 ట్రింగ్. ఇక్కడ ఆగాలి. ఈ బటన్, ఇది button. B, okay, B. Next A చూసుకో, ఒక్కొక్క letter A, A. So ring A, A తర్వాత next N. Identify that N. S, ring. Tring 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 tring. N, N. Next N. Next A, A.
Tring tring.
Ring tring ring tring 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 A. Next N. Tring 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 N.
Tring tring.
A, A. Tring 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 A. So open చేయి. బనానా వస్తుందా రాదు? Yes, banana. చప్పట్లు, క్లాప్స్. కట్ చేయి.